బిల్లులను ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వ వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను
నశించాలి, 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 వెంటనే చెల్లించాలి. సర్పంచుల ఐక్యత, పెండింగ్ బిల్లులను వెంటనే.
రాష్ట్రం ఏర్పడ్డాక గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు గ్రామాలలో అభివృద్ధి పనులు ఎట్లా ఉన్నాయంటే ఎక్కడ భారతదేశంలోనే గుర్తించే విధంగా సర్పంచ్లను గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేయించిన కేసీఆర్ గారు ఆయన హయాంలో మేము చేసిన సర్పంచులుగా మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే గ్రామాలలో డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, వైకుంఠ ద్వామ, రైతు వేదిక, క్రీడా ప్రాంగణము, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి లైట్లు, ఎక్కడ చూసినా ఏడ చూసినా అభివృద్ధి అనేది గ్రామాలలో దూసుకుపోయింది. మేము సర్పంచ్లం పోటీ పడి గ్రామాల్లో సర్పంచ్లకు అవార్డు రావాలని పోటీ పడి సొంత పైసలు కూడా పెట్టుకొని అభివృద్ధి పనులు చేసి మేము దేశంలో గర్వపడే విధంగా, తెలంగాణ రాష్ట్రం గర్వపడే విధంగా సర్పంచ్ అభివృద్ధి పనులు చేసినాం. కానీ కరోనా టైం రెండు సంవత్సరాల నుంచి స్టేట్ ఫైనాన్స్ కొంచెం సంబంధించినది ఇవ్వకుండా, అదేవిధంగా కేంద్రం కూడా కేంద్ర ఫైనాన్స్ కూడా దాదాపు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కూడా దాదాపు ఐదారు నెలలు బాకీ ఉన్నాయి. అవి ఇప్పటికి కూడా ఇవ్వలేదు. అట్లా చూసుకుంటూ పోతే మేము తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి వైపు పోటీపడి చేసినాం. కానీ అట్లనే పోటీపడి కూడా డబ్బులు ఖర్చులు పెట్టి అభివృద్ధి పనులు చేసినాం. ఆ చేసిన పనుల బిల్లు దాదాపు ఇప్పటికి నాలుగేండ్లు సర్పంచ్ల కాల పరిమితి అయిపోయి నాలుగు నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలు అవుతున్నా కానీ ఈ ప్రభుత్వం సర్పంచ్ల బిళ్ళపై ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. కాబట్టి ఇవాళ మా సర్పంచులు అక్కడ రాష్ట్రంలో ఉన్న సర్పంచులు ఆర్థిక ఇబ్బందులతోని కొంతమంది కుటుంబాలు కూడా చిన్న భిన్నమవుతున్నాయి. ఆ విధంగా మేము ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికీ గ్రామ పంచాయతీ మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామంటారు. మా బిల్లులు అట్లనే ఉన్నాయి, మాకు ఇవ్వలేదు. ఇప్పటికీ నాలుగు నెలల సంధి కూడా ఎటువంటి గ్రామ పంచాయతీలకు రూపాయి ఇవ్వకుండా ఈ ప్రభుత్వం కాలపరి కాలయాపన చేస్తుంది. కానీ అది చూసినాక కూడా ఈ ప్రజల నుంచి వెళ్ళి గ్రామాల్లో విపరీతమైన వ్యతిరేకత పెరుగుతుందని ప్రభుత్వం కూడా గ్రహిస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని తెలంగాణ సర్పంచ్ల సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రం కూడా కనీసము రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికి నాలుగు నెలలు అవుతుంది స్పెషల్ అధికారులను పెట్టిర్రు, స్పెషల్ ఆఫీసర్లను పెట్టి గ్రామ పంచాయతీ కార్యదర్శులతో పాలన చేపిస్తారు. అదేవిధంగా వాళ్ళు సిబ్బందులకు జీతాలు ఇవ్వలేక సిబ్బందుల కుటుంబాలు కూడా దుర్మార్గమైన వాళ్ళ కుటుంబాలు జీవితాలు కూడా అనుభవిస్తారు. వారికి ఇప్పటికి కూడా వాళ్ళకు వేతనాలు అందలేదు. అదేవిధంగా చూస్తే రోజు పొద్దున్నే లేవగానే కేసీఆర్ గారు గ్రామాలలో పరిశుభ్రతగా ఉండాలని గ్రామ పంచాయతీకి ప్రతి గ్రామ పంచాయతీ చిన్న గ్రామ పంచాయతీ కూడా ట్రాక్టర్ ఇచ్చిండు. ఆ ట్రాక్టర్ ద్వారా రోజు చెత్తను తరలించుకొని పోయి డంపింగ్ యార్డ్లో పోసేది. ఇప్పుడు మాత్రం నాలుగు నెలల సంధి వాళ్లకు బిల్లులు ఇవ్వకపోతే ట్రాక్టర్లో డీజిల్ కొట్టుకునే పరిస్థితి కూడా లేకుండా ఉన్నది గ్రామ పంచాయతీలు. కాబట్టి తక్షణమే గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయాలి, సర్పంచులు ఉన్న పెండింగ్ బిల్లులు ఇవ్వాలని మేము ఇవాళ ఇచ్చే వరకు ఎన్నికలు జరపొద్దని ఎన్నికల కమిషనర్ గారికి తెలియజేసేందుకు ఇవాళ హైదరాబాద్కు ఈ ఎన్నికల కమిషన్ని కలిసేటందుకు వచ్చినాం. అది కలిసిన తర్వాత ఫర్దర్ మొండి వైఖరికి ప్రభుత్వం పోతే మేము ఎంతటికైనా ఆందోళనకు మా సర్పంచులు సిద్ధంగా ఉంటాం. కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసేందుకు మాకు పెండింగ్ బిల్లులు ఇవ్వాలని, ఇచ్చిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.